విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో గల ఎన్జీఓ కాలనీలో కొలువైన ఉన్నటువంటి గరుడాద్రి వెంకటేశ్వర స్వామివారి మొదటి వార్షికోత్సవ వేడుకలు 29 నుండి 1వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని ఆలయ ధర్మకర్త అయినటువంటి బోని వెంకటప్పారావు గారు తెలియజేశారు. 2 రోజులు జరుగు వార్షికోత్సవంలో భాగంగా మొదటి రోజు పాలాభిషేకం, స్వామివారి అలంకరణ, సాయంత్రం పూజలు ఉంటాయని, అలాగే రెండో రోజు యజ్ఞాలు, స్వామివారి అలంకరణ, కళ్యాణం, అన్న సంతర్పణ మొదలైన కార్యక్రమాలు ఉంటాయని, కన్నుల విందుగా జరగబోయే వార్షికోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని భక్తులు స్వామివారి ప్రసాదం స్వీకరించి తరించాలని అన్నారు.
జై శ్రీమన్నారాయణ. వార్షికోత్సవోత్సవాలు 29 నుండి స్టార్ట్ అవుతున్నాయి. 1వ తారీఖు అంటే 29ని పాలాభిషేకం, దేవుడు అలంకరణ, సాయంత్రం మళ్ళీ పూజలు, అలాగే 1వ తారీఖుని యజ్ఞాలు, కళ్యాణం, స్వామివారి అలంకరణ, అలాగే అన్న సమారాధన కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని చేస్తున్నాం. మహిమగల దేవుడు, మన కోరికలన్నీ తీర్చే దేవుడు. భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుకున్నాం. అలాగే మన గుడి మనం డెవలప్ చేయాలని అంటే ప్రతి ఒక్కరూ మంచి మనసుతో విరాళాలు ఇచ్చి మన గుడిని మనం డెవలప్ చేసుకోవాలని ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఆలయ ధర్మకర్తగా మీ అందరినీ ఆహ్వానిస్తూ విచ్చేసుకుంటాను. Thank you.